హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో nela usiri benefits ఏంటో చూద్దాము, అలాగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఆ వివరాలేంటో ఇప్పుడు మనం చూద్దాము. ప్రకృతి పుట్టాకే మనిషి పుట్టాడు. పచ్చని ఈ ప్రకృతిలో ఎన్నో వనరులను ఉపయోగించుకోవటానికే భగవంతుడు మనిషిని పుట్టించారంటారు. అందుకే ప్రకృతికి మనిషికి ఎంతో అవినాభావం సంబంధం ఉంది. మన పెరట్లో పెరిగే ఎన్నో రకాల మొక్కలు మనకు ఎంతో ఉపయోగకరమైనవే. మన చుట్టూ పెరిగే ఎన్నో మొక్కలు మనకు దివ్య ఔషధాలే. ఇక ఫ్రెండ్స్, nela usiri ఉపయోగాలు చూసినట్లయితే ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వంటివి అనేక ఔషధ లక్షణాలు ఇందులో ఉన్నాయి. nela ఉసిరిని జ్యూస్గా తీసుకుంటే పొత్తి కడుపులో మంట తగ్గిపోతుంది. ల్యూకోరోయా, బాధాకరమైన మూత్ర విసర్జనను, మూత్ర ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. దీనిని శరీరంలో దురద, గాయాలు, గజ్జి, రింగ్ వామ్స్ చికిత్సలో కూడా nela ఉసిరిని ఉపయోగిస్తున్నారు. కాలేయం నుండి పిత్త ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. శరీరంలో ఎసిడిటీ, ఆమ్లత్వం నుండి ఉపశమనం పొందడానికి nela usiri మంచి ఔషధంగా పనిచేస్తుంది. అలాగే మలబద్ధకాన్ని నివారిస్తుంది. nela usiri జ్యూస్ కిడ్నీ స్టోన్స్తో పాటు ఇతర కిడ్నీ వ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. కామెర్లు, హెపటైటిస్, కాలేయ ఆరోగ్యానికి nela usiri దివ్య ఔషధమేనని చెప్పాలి. కాలేయం సమస్యల వల్ల ఏర్పడే కంటి సమస్యలకు చికిత్స చేయడానికి nela usiri రసం మంచిది. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ nela usiri జ్యూస్ అనేది చాలా మంచిది. ఇక బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని ఇది కరెక్ట్ అనేది చేస్తుంది, అంటే నియంత్రిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.